హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే Rent ఇంట్లో ఉంటె ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ మంచిగా ఉన్నారా? ఫ్రెండ్స్, మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తారనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక అట్లనే మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు.
అమ్మా, బస్ వస్తుంది, బస్ వస్తుంది, ఎక్కుదాం పర్రి మనము.
అరే కన్నయ్య, బస్సు మెల్లె ఎక్కుర్రి, ఆగమాగం చేయకు, కింద పడతారు. అత్తమ్మ దా, ఫస్ట్ నువ్వు ఎక్కు, తర్వాత పోరగాళ్ళని ఎక్కించి నేను ఎక్కుతా.
చింటూ నడువురా నడువు, బస్సు వెళ్ళిపోతుంది, ఎక్కు దబ్బున.
చింటూ ఎక్కురా, మెల్లగా ఎక్కు బస్సు. అరే కన్నయ్య కూసోరి రా, ఎందుకు నిలబడ్డారు బస్లా? కింద పడతారు బ్రేక్ వేస్తే ఆయంత కూసోరి.
అమ్మా, నేను చింటూ గిన్నె కూసుంటాము.
ముగ్గురము ఇంట్లో కూర్చున్నాం దర్రి, బ్రేక్ వేస్తే కింద పడతారు, మీకు పట్టుకోనికి రారు, మీరు చిన్న ఊరు కదా, నా దగ్గర కూసోర్రి.
ఆ ఏమొద్దు, నేను చింటూ ఇద్దరమే కూసుంటాము, గిన్నె కూసుంటాము, గిది మంచిగా ఉంది, నువ్వు నాని దగ్గర కూసోపా.
అరే కన్నయ్య, చెప్తే ఈయననేవేంద్ర, ఇది ఇల్లు అనుకుంటున్నావా బస్సు? కూసోర్రి ఎన్నో దగ్గర మళ్ళా.
చింటూ మంచిగా ఉంది కదా బస్సు, సీటు మెత్త ఉంది కదా, మంచిగా ఉంది.
ఈ పోరలు చెప్తేనే నారమ్మ, మా దగ్గర కూసుర్రిరా అంటే ఇద్దరమే కూసుంటామని పోయి గండ్ల కూసుర్రు. పుసుకున్న బ్రేక్ కూడా వేస్తే కింద పడరా, భయమే లేదు ఈ పోరగాళ్ళకైతే.
కూసోంతి, ఇంకా జరంత ముంగట్టుకోతే మంది ఎక్కుతారు, వాళ్ళు లేపితే పోరగాళ్ళు మళ్ళీ మన దగ్గరనే వచ్చి కూర్చుంటారు. పిల్లలను చూస్తుండవో పైలము పిల్లల్ని ఎత్తుకపోతుర్రట. ఈ బస్సుల కండక్టర్ లేడా అవ్వా? డ్రైవరే టికెట్ ఇస్తుండు మరి మనకు.
ఏమోగా అత్తమ్మ, కండక్టర్ లేనట్టుండు, డ్రైవరే టికెట్ తీసుకొని లోపలికి వర్రంటే ఇక టికెట్ తీసుకొని వచ్చిన.
గిది మంచిగా ఉంది. చింటూ చింటూ గీ చూడు, గిది ఎట్లుంది చూడు, మంచిగా ఉంది. దీని మీద ఎక్కుదామా మనము? మంచిగా ఉంది బావా, ఎక్కుదామా మరి? నువ్వు ఫస్ట్ ఎక్కు, నేను నీ తర్వాత ఎక్కుతా. నేను ఎక్కుతా తీ చింటూ, నేను ఎక్కినాక నువ్వు ఎక్కు, మంచిగా ఆడుకుందాం మన ఇద్దరము బస్సులా, బస్సు మంచిగా ఉంది. చింటూ నేను ఎక్కినా, నువ్వు కూడా ఎక్కు. బావా మంచిగా ఉంది కదా?
ఓ అమ్మా, పోరగాళ్ళు ఎట్లెక్కిర్రో చూడుర్రి, మంచిగానే కూసుర్రు. పోరగాళ్ళని దించుర్రి, బ్రేక్ వేస్తే మూతి పళ్ళు రాలుతాయి.
ఏమో పోరగాళ్ళను కింద దించమంటుండు డ్రైవరు. ఓ ఏమనే పోరగాళ్ళు ఎట్లెక్కి నిలబడ్డారో చూడు. ఈ పోరగాళ్ళను ఏం చేయాలి, ఏడికి తోలుకొచ్చినా ఇదే బాగోతం ఉంది వీళ్ళతో నాకు. అరే కన్నయ్య చింటుగా, మీకేమన్నా బుద్ధుందారా? సీట్ల మీద కూసోమంటే చేతులు పెట్టుకునే దాని మీద ఎక్కి నిలబడ్డారు, భయం లేదురా? బ్రేక్ కూడా వేస్తే మూతి పనులు రాలుతాయి, కింద పడతారు, దిగురు రాజరా.
అమ్మా మంచిగా ఉంది, ఏం కింద పడతలేము, బస్సు మెల్లగా పోతుంది, మంచిగా ఉంది బస్సు, అందుకే ఎక్కినాం.
ఆగో డ్రైవరు తిడుతుండురా, దిగుర్రి, ఆయన బస్సు దించేస్తాడు, నడుచుకుంటూ పోవాలి. మరి ఊరికి పోదామా లేకపోతే ఇంటికి పోదామా చెప్పురా కన్నయ్య.
అమ్మా వద్దు, మనము ఊరికి
మరి మనం ఊరికి పోవాలంటే మీరు కింద దిగురి, కింద దిగితేనే బస్ ఎక్కించుకుంటాడు డ్రైవరు, లేకపోతే కింద దించుతాడు. సప్పుడు గంట ఆటో ఎక్కి మళ్ళీ మన ఇంటికి పోదాం మరి.
అమ్మ వద్దు, మేము దిగుతాం, మేము దిగి సీట్ మీద కూర్చుంటాం. వద్దమ్మా వద్దు, మనము ఊరికి పోదాము, మళ్ళా బుడ్డోళ్ళింటికి పోవద్దు మనము.
అయితే దిగురి మరి, దిగి సప్పుడు గంట సీట్లో కూసోరి.
అరే చింటూ దిగురా, దిగు, దిగి కింద కూర్చుందాం పటు.
అరే చింటిగా నువ్వు కూడా కోతోని ఉన్నవేంద్రా? వచ్చినప్పుడు మంచిగానే ఉంటివి అత్త అత్త అనుకుంటా. ఇక ఇద్దరు బావ బొమ్మర్దులు ఒక దగ్గర కూడి మొత్తం ఇద్దరు కోతలు తయారయ్యారు, కోతి చేష్టలు చేస్తురు. దిగురా, ఏమో గట్ల చూస్తున్నావేంద్రా చేతులు ఇట్ల ఇట్లా అనుకుంటా, దిగు కింద కూసోరి.
అమ్మ మేము కిందనే కూర్చుంటాము, మళ్ళా మేము ఎక్కంతి, నువ్వు పోయి కూర్చోపో, మేము కూర్చుంటాము.
చూస్తా కదా ఇప్పుడు నేను పోయి కూర్చున్నాక మళ్ళీ మీరు ఏమైనా కోతి చేష్టలు చేసిర్రు అనుకో, సప్పుడు గంట బస్ దిగి మళ్ళీ ఆటో ఎక్కి మన ఇంటికే పోదాము. ఊరికి తోలుకోవను ఏం తోలుకోవను చెప్తున్నారా కన్నయ్య?
అమ్మ వద్దు, నేనేం కోతి పని చేయద్దు, నువ్వు పోయి కూర్చో, మేము కూడా సప్పుడంటే కిందనే కూర్చుంటాము. అరే చింటూ, మనము సప్పుడంటే కూర్చుందాం పటు, మళ్ళా మనం కోతి పని చేస్తే మా అమ్మ ఊరికి తోలుకపోదంట, మళ్ళా ఇంటికే తోలుకపోతుందంట, బుడ్డి బుడ్డోళ్ళింటికి తోలుకపోతుందంట. నేను బుడ్డోళ్ళింటికి పోను, మళ్ళా నేను ఊరికాడ మా నాన్న దగ్గరనే ఉంటా.
పోరలు మన దగ్గర కూసోమంటే కూసోకపాయే, ఆ సీట్లనన్నా సప్పుడు గంట కూసోక గవెందుకు ఎక్కుతుర్రో పోరలు.
ఏ వింతోని కష్టం ఉంది అత్తమ్మ నాకు, ఏడికొచ్చినా గవే కోతి పనులు, మొత్తం కోతి శాస్త్రాలు చేస్తూనే ఉండు, ఎట్లా మాంతాడో ఏమో అత్తమ్మ.
వాడు బుడ్డ పోరగాడాయే, ఇక జర్ర తెలివి వస్తే చేస్తాడా తీయవ్వ పోంతి.
నువ్వు వచ్చి మూడు నెలలు అయిపోతుంది కదా అత్తమ్మ, ఇల్లంతా ఎట్లుందో ఏమో, ఎంత దుమ్ము పట్టిందో ఏమో.
ఆ పట్టొచ్చవ్వా, ఎంత దుమ్ము దుమ్ముందో ఏమో, పోయినాక చదువుకుంటావైతి.
గంత పెద్ద ఇల్లు ఎట్లు ఊడ్చుకుంటావో ఎట్లుంటావో ఏమో అత్తమ్మ, ఒక్కదానివి గంత పెద్ద ఉంది ఇల్లు.
అది అప్పట్లో కట్టినము, కొడుకు చిన్నగా ఉండే కన్నయ్య లెక్కున్నప్పుడు కట్టిన ఇల్లు. ఓ అప్పుడు గట్లనే కట్టిర్రు పెద్దగా.
ఈడ గింత తింట్లనే కన్నయ్య గాడు దొరకనే దొరకడు నాకు, దేవులాడాలే. గంత పెద్ద ఇంట్లో వాడు ఏ మూల కాగమవుతాడో ఏడ దేవులాడతామో ఏమో అత్తమ్మ, నాకైతే భయం అవుతుంది ఇంతోని.
ఇంట్లో మస్తు మొగురాలు ఉన్నాయి, ఏదో ఒక స్తంభానికి కట్టేస్తావా అయితే చెరో స్తంభానికి కట్టేస్తా అనేవాడు ఉంటారు చెప్తినకపోతే.
ఆ గంతే వేద్దాం తీ అత్తమ్మ, చెప్తింటేనే మీనని, చెప్తినకపోతే శరో స్తంభానికి కట్టేద్దాం తాడు పెట్టి. అబ్బా గీ పక్కకు కిరాయికున్నోళ్ళు ఊరికి పోయిర్రు, ఎంత ప్రశాంతంగా ఉంది. ఆ పోరాడు పాడుగాను ఒకటే సప్పుడు దడదడ బిడబిడ బుడబుడ, నిద్ర పోనీయరు మనసు పట్టనీయరు. పోరడు ఊరికోతప్పుడు నాకు వచ్చి మరీ చెప్పిపోయిండు, బుడ్డి నేను ఊరికోతున్నా ఇక మళ్ళా రాను అటే ఉంటా అని చెప్పిండు. మరి ఏ ఊరికోయిర్రో ఇల్లు? ఈ మనుషులు పాడుగాను ఎటన్నా పోని, ఎటు పోతే నాకేంది, ఊరికైతే పోయిర్రు పోని, ఓ నెల రెండు నెలలు పోతే ప్రశాంతంగా ఉంటా నేను ఇక.
అగో గీ మీరాబాయి ఎటో పోతుంది. అగో ఈ ఓనర్ అమ్మాయేమో మంచిగా బయట కూసుంది. తిన్నావా అక్క? ఆ తిన్నా తిన్నా, నువ్వు తిన్నావా? ఆ తిన్నా తిన్నా. అయ్యో గీ పక్కకు కిరాయికున్నోళ్ళు లేరా? తాళమేసిర్రు, ఎటు పోయిర్రు? ఏమో ఎటు పోయిర్రో చెల్లె, నాకేం తెలుసు, నాకు ఎప్పి పోతారా ఏమన్నా వాళ్ళు? ఏమో ఊరికి ఇట్లా పోయిర్రో ఏమో, నాకైతే తెలియదు. సరే సరే ద, నేను గీ దుకాణంలో దాకా పోయేస్తా. ఆ సరే సరే పో పో. ఈ మీరాబాయి సల్లగుండా, మీరాబాయి అంటే మీరాబాయే. ఈ మీరాబాయి ఏవటికే నాకు ఇన్ని కష్టాలు. ఏదో నేను ఇంటి బయట కూర్చున్నా కాబట్టి ఏదో పలకరియకుండా పలకరించిన అన్నట్టుగా తిన్నవా అక్క అని పోతుంది. అదే పక్క కిరాయికున్నది ఉన్నదనుకో, దాని ఇంట్లో వచ్చి దాంతో ముచ్చట పెట్టి పెట్టి ఒకరి చెవులు ఒకరు కొరుక్కొని కొరుక్కొని పోతుంది మీరాబాయి. ఈ పక్కకు కిరాయికున్నోళ్ళు ఊరికి పోయిరని ఎవ్వరితో చెప్పొద్దు తల్లి, రోజులు మంచిగా లేవు, ఎవ్వరిని నమ్మొస్తట్లేదు. మళ్ళీ ఏ దొంగడు వచ్చి తాళాలు ఇరగొట్టేమన్నా ఎత్తుకుపోయినా అది వస్తుంది, నువ్వే ఇంటికాడ ఉన్నావు, మేము ఊరికి పోతేప్పుడు నువ్వే చూసినావు, నా పోరడు వచ్చి నీకు చెప్పింది కదా, నువ్వే దొంగ వంటది అది.
అమ్మా అమ్మా, ఇదేనా అమ్మా మన ఇల్లు?
ఆ ఇదేరా కన్నయ్య, మొన్న అడిగితే కదా అమ్మ మన ఇంటికి పోదాము మనకి ఇల్లు లేదా అని, ఇగో ఇదే మన ఊరు, ఇదే మన ఇల్లు.
మా ఇల్లు మంచిగా ఉంది, ఎంత బాగుంది, పెద్ద ఇల్లు, పెద్ద ఉంది. మా ఇల్లు మంచిగా ఉంది, బుడ్డోళ్ళ ఇల్లు మంచిగా లేదు, ఇదే మంచిగా ఉంది.
ఏమైందిరా కన్నయ్య, ఏమో బెదిరి బెదిరి ఉడబడితే ఇల్లు, నువ్వు మంచిగా లేదారా ఇల్లు?
అమ్మా మంచిగా ఉందమ్మా, ఇల్లు మంచిగా ఉంది.
మంచిగా ఉందా? లోపలికి పోదాం పారా.
నాని పెద్ద ఉంది మన ఇల్లు, చాలా పెద్ద ఉంది.
లోపల ఇంకా పెద్దగా ఉంటదిరా కన్నయ్య, నువ్వు ఏడాగమైతావో ఏటెటు దేవులాడాలనో నిన్ను. పెద్ద పెద్ద స్తంభాలు ఉంటాయి, మంచిగా ఉంటది లోపట సుదూప.
కన్నయ్య చిన్న ఉన్నప్పుడు వచ్చిర్రు, మళ్ళా రాలే కదా మీరు?
ఏడొచ్చిన మత్తమ్మ రాలేదు, వీనికి మాటలు వచ్చినాక తెలివి వచ్చినాక ఇదే ఫస్ట్ సారి కదా, అందుకే పోరడు బెదిరి బెదిరి చూస్తుండు ఇల్లును. అత్తమ్మ నువ్వు అడికొచ్చి రెండు మూడు నెలలు అయిపోతుంది, ఇదంతా నీళ్లు లేనే లేవు కదా, నీళ్లు ఎవరు పోసిర్రు, గడ్డి గింత పచ్చగా ఉంది.
గీ పక్కింటోళ్ళకు ఎప్పొచ్చినవ్వా, వారానికి ఒకసారన్నా నల్ల నీళ్ళు వస్తాయి కదా, పైపు ఇటు పడేయిర్రి, గడ్డి పచ్చగా ఉంటుంది జర ఎండిపోకుండా అన్న. వాళ్ళు పైపు వేసినట్టురు కదా, అందుకే పచ్చగా ఉంది.
అవునా, మంచిగా ఉంది అత్తమ్మ పచ్చగా, ఇంట్లోకి పోదాం పర్రి. అరే కన్నయ్య ఏమైందిరా మొత్తం గట్లా బిత్తిరి బిత్తిరి సూపులు చూస్తున్నావు, ఇంట్లోకి పోదాం పారా.
అమ్మా చెట్లు మంచిగా ఉన్నాయి, గడ్డి మంచిగా ఉంది, మన ఇల్లు మంచిగా ఉందమ్మా, ఇంట్లోకి పోదాం పా, చూస్తా ఇంట్లో.
అయ్యో అత్తమ్మ, నీళ్లు లేక తులసి చెట్టు ఎండిపోయినట్టుంది కదా.
అవునుగానవ్వా, రెండు మూడు నెలలు కాబట్టే ఇక నీళ్ళు లేకపోతే ఎండిపోదా.
మనము ఇంకో చెట్టు తెచ్చి పెట్టుకుందాం తీ అత్తమ్మ, మంచిగా రోజు పూజ చేసుకోవచ్చు. ఇడ ఉన్నన్ని రోజులు మనసు ప్రశాంతంగా ఉంటది పూజ చేసుకుంటే. ఆడ మేమున్నది కిరాయిల్లాయే, ఓ పూజ చేసినా కష్టమే అత్తమ్మ. గంట కొడితే గంట సప్పుడు వస్తుందంటది, దీపం పెడితే దీపం చిన్నగా పెట్టుకోరి లేకపోతే ఇల్లు కాల పెడతారా అంటది. దమా ఖరాబ్ అత్తమ్మ. ఇడ ఉన్నన్ని రోజులన్నా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. మళ్ళీ ఒక తులసి చెట్టు తెచ్చి పెడదాం తీ మనం. అయ్యో వాన కొట్టినట్టుంది అత్తమ్మ, నీళ్లు నిలిచినాయి.
చింటూ, మంచిగా ఉందా మా ఇల్లు? ఇలా నీళ్ళున్నాయి, నీళ్ళల్లా ఆడుకుందామా మనము?
సరే తీ అత్తమ్మ, ఇక ఇట్లా చూసుకుంటుంటే పనులు కావు. నువ్వు పిల్లల్ని చూసుకో, నేను ఇల్లు గిట్ల గిట్ల దులిపి బండలు కూడా అంతా తుడిచి వంట చేస్తా, కిచెన్ కూడా అంతా చదువుతా. దుమ్ము దుమ్ము ఉంది కదా ఇల్లంతా.
ఒక్కదానివి ఎప్పుడు చేస్తావవ్వా? పిల్లలు వాళ్ళే ఆడుకుంటారు, ఇద్దరం కలిసి చేద్దాం పా పని.
వద్దత్తమ్మ, నీ కన్నుకు మొన్ననే ఆపరేషన్ అయ్యే, మళ్ళా దుమ్ము పడ్డదనుకో కన్ను గుంజుతుంది, ఇబ్బంది అవుతుంది. నువ్వు పిల్లల్ని చూసుకో, నేను పోయి మా చేస్తా, ఎంతసేపు అవుతుంది, దెబ్బ దెబ్బ చేస్తా.
అమ్మా, అమ్మా, ఇదంతా మన ఇల్లేనా? గింత పెద్దగా ఉందేందమ్మా ఇల్లు?
ఆ మనదేరా కన్నయ్య, మొత్తం మనదే. తాత కట్టిండురా మీ తాత. మీ బాబు చిన్నగా ఉన్నప్పుడు మీ తాత మీ నాని కట్టిర్రంట. మంచిగా ఉందా ఇల్లు?
ఓ అప్పట్లో ఇల్లు కట్టనీకి ఎంత కష్టపడ్డాం అనుకుంటున్నావురా కన్నయ్య. ఎడ్ల బండి మీద ఉసుక కొట్టుకొచ్చుడు, మట్టి మోసుడు, సిమెంట్ బస్తాలు ఎత్తుకొచ్చుడు. మీ తాత మస్తు కష్టపడ్డాడు కన్నయ్య.
నాని, తాత కట్టిందా ఇల్లు? తాత ఏడి నాని? తాత ఏడుండు మరి?
మీ తాత ఏడుండురా కన్నయ్య, లేడు. ఇప్పుడు ఉంటే నిన్ను చూసి ఎంత మురుస్తున్నావురా కన్నయ్య. ఎత్తుకొని దించకనే పోవు. చచ్చిపోయే చచ్చిపోయి ఏడాది అర్థం కాబట్టే.
అమ్మా, అమ్మా, తాత చచ్చిపోయిందా? తాత లేడా అమ్మా? ఎందుకు చచ్చిపోయిండు?
ఎందుకు చచ్చిపోయిందంటే ఏం చెప్తాం రా కన్నయ్య, ఇక టైం అయింది తాతకు, దేవుడి దగ్గరికి పోయిండు. అవన్నీ అడగొద్దు నువ్వు, ఆడకపోరి చింటూ నువ్వు.
చింటూ, దా, మనము గట్టుపై చూద్దాము, గడ ఆడుకుందాం దా చింటూ.
అత్తమ్మ బాధపడక్తి అత్తమ్మ, ఏం చేస్తాము ఇక దేవుడు ఎప్పుడు తీసుకుపోతప్పుడు పోవాల్సిందే ఎవరమైనా.
యాదికొస్తే పానమంతా సెంచరిల్లినట్టు అనిపిస్తుందవ్వా. అప్పుడు మా పెళ్ళైనాక చిన్నింట్లుందుము. ఇక కొడుకు పుట్టంగానే ఓ రోజు వానొచ్చిందవ్వా. వానొస్తే ఇల్లు ఉరిసింది. అమ్మో ఇల్లు ఉరుస్తుంది, నా కొడుకు తడిచిపోతాడని అప్పటిదప్పుడే ఓ దగ్గర ఇన్ని అప్పు చేసిండు. జమ చేసిన పైసలు అవి ఇవి చేసి ఇక గింత పెద్ద ఇల్లు కట్టిండు కొడుకు గురించి. ఇవాళ మన్మని చూస్తే ఎంత ముడుసునో, ఎత్తుకొని దించకనే పోవును. గోదాసుంటి మనిషి కళ్ళ ముందు చూస్తుండగా పానం బాయే. యాదికొస్తే మనసంతటో అనిపిస్తుంది.
ఏడవక్తి అత్తమ్మ, ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు? ఇక ఏం చేస్తాం తీ మరి. అందుకే అత్తమ్మ నువ్వు ఈడేం ఉండొద్దు ఒక్కదానివి, ఈడుంటే నువ్వు ఏడ్చుకుంటుంటావు. కొన్ని రోజులు ఉందాము, ఉండి మళ్ళా పోదాం ఆడికే. మళ్ళా కాకపోతే నెలకోసారి వచ్చి ఇల్లు కూడా నూక్కొని చూసుకొని పోతావాయి, కానీ ఒక్కదానివి ఏమి ఉండొద్దు, మేమేం ఉంచం ఈడ నిన్నిగా. మా అమ్మ చచ్చిపోయినాకనే నువ్వు ఏడ్చి ఏడ్చి నీ కళ్ళు కనిపించకుండా అయినాయి. ఏడవకత్తమ్మ, మళ్ళా కళ్ళకేమన్నా కాగల్లా, ఊకో. చూసిరిగా దోస్తులు వీడియో ఎట్లుంది? నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మా కన్నయ్యకు తెలివి వచ్చినాక ఇంటికి వచ్చుడు మొదటిసారి ఇదే. ఇల్లుని చూసి మా కన్నయ్య షాక్ అవుతుండు, అమ్మ ఇంత పెద్ద ఉంది ఏంది ఇల్లు, ఇల్లు మంచిగా ఉంది అంటుండు. ఇక ఊరు పొలం చూస్తే ఇంకెంత మురుస్తాడో మా కన్నయ్య. అవి నెక్స్ట్ పార్ట్లో చూద్దాము. ఇట్లా ఎండాకాలంలో సెలవులు వచ్చినప్పుడే పిల్లలను ఊరికి తీసుకుపోయి పల్లెటూరు ఇల్లు అన్నీ చూపిస్తే పిల్లలకు కూడా అన్నీ తెలుస్తాయి. ఇక ఎప్పుడు మనము డ్యూటీలు జాబులు అనుకుంటా సిటీలలోనే ఉంటే పిల్లలకు కూడా ఏం తెలియవు. దోస్తులు మరి నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి, అట్లనే వీడియోని లైక్ చేయరి, మా వీడియో నచ్చితే షేర్ చేయరి, వీడియో ఎట్లుందో కమెంట్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు. మీరు మంచిగా సపోర్ట్ చేస్తే నెక్స్ట్ పార్ట్లో మంచి కంటెంట్తో మీ ముందుంటాము. అంతవరకు చూస్తూనే ఉండండి B V creation two point O channel.